MCTV న్యూస్కి స్వాగతం. నా పేరు వరుణ్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్ చూద్దాం. కరెంటు బిల్లులు విద్యుత్ శాఖ QR code ద్వారానే బిల్లులు చెల్లించాలి. విద్యుత్ శాఖ ఏఏఓ కిరణ్ కుమార్. రైతు సేవ కేంద్రంలో సిబ్బంది అందుబాటులో ఉండాలి. వ్యవసాయ శాఖ ఏడీఏ శివకుమార్. విద్యుత్ వినియోగదారులకు నెలవారీ కరెంటు ఏపీఎస్పీడీసీఎల్ మొబైల్ యాప్ ద్వారా లేదా స్క్రీన్ పై కనిపిస్తున్న స్కానర్లు స్కాన్ చేయడం ద్వారా కూడా చెల్లింపులు చేయవచ్చని ఏఏఓ కిరణ్ కుమార్ తెలిపారు. ఇక ఆర్బీఐ ఆదేశాల ప్రకారం UPI service providers PhonePe, Paytm, Amazon, Google Pay బ్యాంకుల ద్వారా కరెంటు బిల్లులు కూడా చెల్లింపవచ్చు నిలిపివేశారని అన్నారు. ఇక ఏపీఎస్పీడీసీఎల్ వెబ్సైట్ ద్వారా లేదా మొబైల్ యాప్ ద్వారా మాత్రమే నెలవారీ కరెంటు బిల్లులను చెల్లించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో జేఏపీఓలు అదేవిధంగా రవీంద్రబాబు, రెడ్డప్ప తదితరులు పాల్గొన్నారు.
Okay sir, okay sir.
సర్లే, ఇంకోటి కొడతాడు.
లైన్ కట్టేసి.
వినియోగదారులకు విజ్ఞప్తి. ఏపీఎస్ ఎస్పీడీసీఎల్ వారి సూచన ఏమిటంటే, ఆర్బీఐ ఆదేశాల ప్రకారము యూపీఐ సర్వీస్ ప్రొవైడర్లైన PhonePe, Amazon pay, Google pay ద్వారా కరెంటు బిల్లుల చెల్లింపులు ప్రజెంటు నిలిపివేయడం జరిగింది. మరి ఈ క్రమంలో మొబైల్ డిజిటల్ పేమెంట్స్ ఏ విధంగా జరగాలంటే మనము ఏపీఎస్పీడీసీఎల్ మొబైల్ యాప్ ద్వారా చేయొచ్చు. మరియు మరి ఇక్కడ ఒక డిపార్ట్మెంట్ వారి ద్వారా ఒక క్యూఆర్ కోడ్ని కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మరి ఈ క్యూఆర్ కోడ్ ద్వారా ఫోన్పే ద్వారా మనము ప్రతి నెల విద్యుత్ ఛార్జీలకు సంబంధించిన బిల్లును పే చేయొచ్చు.
ఎలా పే చేయాలి?
మరి దీని ప్రాసెస్ గురించి మీకు చెప్తాను. ఫస్ట్ ఈ ఫోన్పేలోకి వెళ్ళి మనము ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయాల్సి ఉంటుంది.
స్కాన్ చేసుకుంటే.
స్కాన్ చేసిన తర్వాత మనకు మన సర్వీస్ నంబరు ఎంటర్ చేయాలి. దాని తర్వాత క్యాప్చా ఒకటి వస్తుంది. క్యాప్చాను కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మనకు వచ్చినటువంటి ఆప్షన్స్ ప్రకారము యూపీఐ పేమెంట్స్ అంటే ఫోన్పే ద్వారా కూడా చేయొచ్చు. ఫోన్పే సెలెక్షన్ చేసుకుని మనం రెగ్యులర్గా ఫోన్పే ద్వారా ఎట్లయితే పేమెంట్ చేస్తామో ఆ ప్రాసెస్లో మన విద్యుత్ బిల్లుకి సంబంధించిన అమౌంట్ని పే చేయాల్సి వస్తుంది. మరి పేమెంట్ చేసేదానికి ముందుగా మనకు ఆ సర్వీస్కి సంబంధించినటువంటి డీటెయిల్స్, ఎంత పేమెంట్ చేయాల్సి వస్తుంది, ఎంత పైకం చేయాల్సి వస్తుంది అన్న డీటెయిల్స్ కూడా మనకు డిస్ప్లే అవ్వడం జరిగింది. కాబట్టి అది చూసుకుని ఫోన్పే ద్వారా ప్రాసెస్ చేసి పేమెంట్ చేయాల్సి వస్తుంది. డిజిటల్ పేమెంట్స్ని ప్రోత్సహించడంలో భాగంగా మనకు డిస్కమ్ వాళ్ళు ఇచ్చినటువంటి యాప్ ద్వారా చేయొచ్చు. తర్వాత ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఈజీగా మనం ఫోన్పే ద్వారా కూడా చేయొచ్చు. మరి ఈ విషయాన్ని వినియోగదారులు గుర్తుంచుకుని సహకరించవలసిందిగా సంస్థ అభివృద్ధి మీ సహకారం అందించవలసిందిగా కోరుతున్నాం. Thank you.
PhonePe open చేసి క్యూఆర్ కోడ్ని ఎంచుకోండి. గ్యాలరీ సింబల్ని ఎంచుకోండి. ఈ ఏపీఎస్పీడీసీఎల్ క్యూఆర్ కోడ్ని ఎంచుకోండి. ఓపెన్ లింక్ పైన క్లిక్ చేయండి. సర్వీస్ నంబర్ని ఎంటర్ చేయండి. తరువాత క్యాప్చా ఎంటర్ చేయండి.
తర్వాత సబ్మిట్ బటన్ పైన క్లిక్ చేయండి. మరలా సబ్మిట్ బటన్ని ఎంచుకోండి. యూపీఐని సెలెక్ట్ చేసుకోండి. ఫోన్పేని సెలెక్ట్ చేసుకోండి. బ్యాంకును సెలెక్ట్ చేసుకొని పే now మీద క్లిక్ చేయగానే యూపీఐ నంబర్ని పిన్ నెంబర్ అడుగుతుంది. ఎంటర్ చేసి ఓకే చేయండి.
రైతు సేవ కేంద్రం సిబ్బంది క్షేత్రస్థాయిలో పర్యటించి రైతులకు అందుబాటులో ఉండాలని ఏడీఏ శివకుమార్ అన్నారు. శుక్రవారం ఎంపీడీఓ కార్యాలయంలో నియోజకవర్గంలోని రైతు సేవా కేంద్రం సిబ్బందికి కలికిరికి చెందిన కృషి విజ్ఞాన కేంద్రంలోని శాస్త్రవేత్తల ఆధ్వర్యంలో శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వేరుశెనగ, వరి, టమాటా, అదేవిధంగా మామిడి పంటలలో యాజమాన్య పద్ధతులను, తెగుళ్ల నివారణపై వివరించారు. కొత్త ప్రభుత్వంలో రైతుల కోసం కొత్త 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 పథకాలను అమలు చేస్తున్న నేపథ్యంలో రైతు సేవా కేంద్రం సిబ్బందికి సేవలను ఉపయోగించుకోవాలని అన్నారు. రైతుల పొలాల్లో మట్టి నమూనాలను, పంటలను వేసే విషయాల్లోనూ రైతు సేవల కేంద్రాలను సలహాలు, సూచనలు అడిగి తెలుసుకున్నారు.
స్కీమ్స్ మనకు ప్రాజెక్ట్ బేస్డ్ స్కీమ్స్ అయినా పండ్ల తోటల్లో బ్యాక్ హౌసెస్ 20 అడుగులు పొడవు ఉంటామని వాళ్ళు అడిగినవి మీరు నోట్ చేసుకోవాలి. మనం డైరెక్ట్ పనిలో ఉంటాము, అడుగుతారా లేవు, వచ్చినప్పుడు చేస్తాం లేదు. సానుకూలంగా రైతులతో కానీ మీరు ప్రజలతో మాట్లాడేటప్పుడు కానీ సానుకూలంగా పంటలు టొమాటో, మామిడి ఇందాక మన ఉద్యాన శాస్త్రవేత్త గారు చెప్పారు. ఈ సీజన్లో ఏం చేసుకోవాలి మ్యాంగోలో 25 minutes 30 minutes చెప్పానని కాకుండా దాంట్లో ఇంపార్టెంట్ పాయింట్స్ తీసుకొని మీరు రైతులకు కన్వే చేయాలి ఆ విషయాన్ని. కొమ్మలు కత్తిరించాలి, ఎక్కడన్నా చేస్తున్నారు కొమ్మలు కత్తిరించాలి ఉన్నారు అందరూ చేస్తున్నారు. అలవాటు పడేంత వరకు అందరూ కానీ అలవాటు పడినప్పుడు మనం మంచిగా సబ్సిడీ ఇవ్వాలంటే రాష్ట్ర
Okay sir.
ఇవాళ మనకు madanapalle కాన్స్టిట్యున్సీ సంబంధించినటువంటి రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి అసిస్టెంట్స్ సంబంధించి ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇందులో కలికిరి నుంచి కలికిరి మనకు కేవీకే ఉంది, కృషి విజ్ఞాన కేంద్రం మనకి, అందులో ఉన్నటువంటి శాస్త్రవేత్తల ద్వారా ఇవాళ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు పండిస్తున్నటువంటి వేరుశెనగ కానీ, నెక్స్ట్ వేయబోయేటువంటి వరి కానీ, టమోటా, ఇటువంటి అన్ని పంటల మీద కూడా ఎటువంటి యాజమాన్య పద్ధతి తీసుకోవాలా, ఎటువంటి తెగుళ్ళు కానీ ఇలాంటివి ఏమన్నా రోగాలు అలాంటివి ఏమైనా వచ్చినప్పుడు ఎటువంటి పురుగు మందులు కానీ ఇట్లాంటివి వాడాలనే వాటి మీద క్షుణ్ణంగా వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అలాగే కాకుండా ఇంకా రాబోయే రోజుల్లో ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత రైతులకి ఇంకా కూడా కొత్త కొత్త స్కీమ్స్ అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం ఉంది. సో వీటన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకొని ముఖ్యంగా రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మన రైతులకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశం గురించి ఇవాళ మీటింగ్లో క్షుణ్ణంగా వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ఇంకా రైతులకి ఇంకేమైనా కూడా మీకు సమస్యలు ఉంటే దయచేసి అది మట్టి నమూనాలు కావచ్చు, లేకపోతే మన పంటలు వేసేటువంటి విషయాల్లో కావచ్చు, ఎంపిక చేసుకున్నటువంటి ఏ రకాలు వేసుకోవాలా, లేకపోతే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలా, ఇటువంటి అన్ని విషయాల గురించి కూడా మీకు గ్రామంలో రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి ఎడ్యుకేటెడ్ పర్సన్ మనకు అందుబాటులో ఉన్నారు కాబట్టి వారిని సంప్రదించవలసిందిగా కోరుతున్నాను.
ముచ్చుమర్రి బాలిక అత్యాచారం కేసులో దుండగులను కఠినంగా శిక్షించాలని madanapalle పట్టణ కమిటీ ఐద్యా డిమాండ్ చేశారు. ఇక నంద్యాల జిల్లా పగిడ్యాల మండలం ముచ్చుమర్రి గ్రామంలో 8 ఏళ్ల బాలిక వాసంతిపై అత్యాచారం చేసి మృతదేహం లభించకుండా చేసిన కిరాతకులపై కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ సందర్భంగా IT జిల్లా కన్వీనర్ పాక్యమ్మ, సిఐటియు జిల్లా కోశాధికారి హరిశర్మ మాట్లాడుతూ భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, దోషులను కఠినంగా శిక్షించాలని అన్నారు.
మహిళలకు, బాలబాలికలకు రక్షణ లేదనేది ఇటీవల జరిగినటువంటి ఉదంతాలే తెలియజేస్తున్నాయి. నంద్యాల జిల్లా పగిడాల మండలం ముచ్చుమర్రి గ్రామంలో ఉన్నటువంటి చిన్న 8 ఏళ్ల బాలిక పైన ఈరోజు అక్కడ ఆడుకున్నటువంటి ఇతర బాలులే ఆ అమ్మాయి పైన అఘాయిత్యం చేసి ఆ అమ్మాయిని చంపేసి తీసుకొని పోయి ఒక పంప్ హౌస్ లో పడేసి ఆ పెద్ద కాలువలోకి కొట్టుకుపోయేటట్లుగా చేసి 6 రోజులైనా గానీ ఇంతవరకు ఆ అమ్మాయి శవం దొరకలేదంటే ఎంత క్రూరంగా వాళ్ళు ప్రవర్తించారో మనం అర్థం చేసుకోవాలి. ఇటువంటి సంఘటనలు ఆంధ్రప్రదేశ్ లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా రిపీటెడ్ గానే జరుగుతూ ఉన్నాయి. మొన్నటికి మొన్న అనకాపల్లిలో ఒక 9 ఏళ్ల అమ్మాయిని కూడా వాడు ఒకతను చంపేసి స్కూల్లో పడేసిపోయిన సంఘటన కూడా మనం చూసాం. అయితే వాడు కూడా ఆత్మహత్య చేసుకున్నందువలన బహుశా అది అంత సీరియస్ గా అయిండకపోవచ్చు. కానీ 8 ఏళ్ల బాలిక పైన అత్యాచారం చేసి ఆ అమ్మాయిని చంపేసినటువంటి సంఘటనను ఐద్వా తరఫున ఖండిస్తా ఉన్నారు. మేము కూడా సిఐటియు తరఫున ఐద్వా సంఘానికి మద్దతు తెలియజేస్తున్నాం. ఇటువంటి అఘాయిత్యాలు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మహిళలందరూ కూడా ఇదే విధంగా రోడ్లపైకి వచ్చి తమ తీవ్ర నిరసనను, అదేవిధంగా మీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమించవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
నంద్యాల జిల్లా పగిడ్యాల మండలంలో చిన్నారి వాసంతిపై జరిగిన ఘటన చాలా బాధాకరమైన విషయము. ఇంటి ముందరే వీధిలోనే ఆడుకుంటున్న మహిళను, పాపని చుట్టుపక్కల ఆ వీధిలోనే ఉన్నటువంటి బాలులు తీసుకుని వెళ్ళి అతి ఘోరంగా కిరాతకంగా అత్యాచారం చేసి చంపేసి కుంటలో పడేయడం అనేది చాలా శోచనీయాంశంగా ఉంది, చాలా బాధాకరం. చిన్నారి వాసంతికి జరిగినటువంటి ఆ ఘటనపై ప్రభుత్వం వెంటనే స్పందించి నిందితులను కఠినంగా శిక్షించాలి. అలాంటివి ఇంకో చోట జరగకుండా చూడాలి. ఎందుకంటే ఈరోజు చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు కూడా పిల్లలకు కానీ, మహిళలకు కానీ, వృద్ధులకు కానీ రక్షణ లేకుండా పోతా ఉంది.
ఈ విషయంపై దేశమంతా ఎన్నిసార్లు చెప్తున్నా కూడా మహిళా సంఘాలు మహిళలకు రక్షణ కల్పించాలని, చట్టాలు పటిష్టంగా అమలు చేయాలని ఎంతగా చెప్తున్నా కూడా పట్టించుకోవడం లేదు. తర్వాత మగపిల్లలకు కూడా, ఈ మానవ మృగాలకు కూడా భయం లేదు. ఎందుకంటే వరుస వాయువు అని లేదు, చిన్న పెద్ద అని తేడా లేకుండా రకరకాలుగా పిల్లల్ని, మహిళల్ని అఘాయిత్యాలు చేస్తున్నారు, చంపేస్తున్నారు. ఒక పక్క వరకట్న వేధింపులు, ఒక పక్క గృహహింసలు, ఒక పక్క మద్యపానీయము, ఒక పక్క తాగేసి వచ్చి భార్యను వేధించడము, రకరకాలుగా మహిళలను ఇబ్బంది పెడుతూ హింసిస్తున్నారు. ఇలాంటివన్నీ ప్రభుత్వం వెంటనే స్పందించి పటిష్టంగా రక్షణ చట్టాలు ఉన్నటువంటి స్త్రీలకు ఉన్నటువంటి హక్కులు అన్ని అమలు చేయాలని కోరుతున్నాము. అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం madanapalle ఐద్వాగా మేము ఈ విషయాలన్నీ తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే అమలు చేయాలి, వెంటనే బిడ్డలకి, మహిళలకి అందరికీ రక్షణ కల్పించాలి.
Madanapalle ఆర్టీసీ 1 డిపోకు 5 కొత్త బస్సులు వచ్చినట్లు డిఎం వెంకటరమణారెడ్డి తెలిపారు. ఇందులో 2 సూపర్ లగ్జరీ బస్సులను madanapalle హైదరాబాద్కు సర్వీసులను నడుపుతున్నట్లు తెలిపారు. ప్రయాణికులకు అన్ని సౌకర్యాలు కల్పించినట్లు తెలిపారు. అలాగే మరో 3 ఎక్స్ప్రెస్లను కూడా బస్సులను కడప, బెంగళూరు, బి కొత్తకోట రూట్లలో కూడా నడపనున్నట్లు తెలిపారు. ప్రతి పౌర్ణమికి అరుణాచలంకు ప్రత్యేక బస్సు సర్వీసులను నడపనున్నట్లు తెలిపారు. ప్రయాణికులు టికెట్ల కోసం ఆన్లైన్లో లేదా ఆర్టీసీ బస్సులో రిజర్వేషన్ల కౌంటర్లో కూడా టికెట్ బుక్ చేసుకోవాలని అన్నారు. ఆర్టీసీలను ప్రయాణించి ఆర్టీసీ సంస్థను ఆదుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. Madanapalle 1 డిపో నుండి కొత్త బస్సులు మనకు ఎక్స్ప్రెస్ బస్సులు ఒక 3 బస్సులు వచ్చాయి. అలాగే 2 సూపర్ లగ్జరీ బస్సులు వచ్చాయి. ఈ 5 బస్సులు కూడా అశోక్ లేలాండ్ కంపెనీ లేటెస్ట్ బస్సులు, అశోక్ లేలాండ్ BS6 కొత్త టెక్నాలజీ, చాలా పవర్ ఉంటుంది. మీకు గమ్యస్థానానికి కూడా తొందరగా రీచ్ కావడానికి అవకాశం ఉంటుంది. అలాంటి బస్సులు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బస్సులన్నీ కూడా సూపర్ లగ్జరీ బస్సులు హైదరాబాదుకు రాత్రి 8 గంటలకు madanapalle లో బయలుదేరి హైదరాబాద్ ఎంజీబీఎస్ తర్వాత జీడిమెట్ల వరకు వెళ్ళడం జరుగుతుంది. అలాగే అక్కడ నుండి హైదరాబాద్ నుంచి 8:30కి నైట్ బయలుదేరి మళ్ళీ ఇక్కడికి madanapalle కి రావడం జరుగుతుంది. అలా 2 బస్సులు మేము పెట్టడం జరిగింది. దీనికి సర్వీసెస్ అన్నీ కూడా మీకు రెడ్ బస్లో, APSRTConline.inలో, అలాగే మా OPRS కౌంటర్లో మీరు టికెట్స్ ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. లేదు బస్ స్టాండ్కి వచ్చి కూడా మీరు టికెట్స్ తీసుకోవచ్చు. ఈ అవకాశాన్ని ప్రజలందరూ ఉపయోగించుకొని మీరు సేఫ్గా ప్రయాణం చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే ఈ కొత్త బస్సులు 3 బస్సులు కూడా మేము ఒక బస్సు కడపకు పెడుతున్నాం, ఇంకొక బస్సు బెంగళూరుకు పెడుతున్నాం ఎక్స్ప్రెస్ బస్సు, తర్వాత ఇంకో బస్సు బి కొత్తకోట బెంగళూరు కూడా తొందరలో పెడుతున్నాం. ఇవన్నీ కొత్త బస్సులు మీకు లెగ్ స్పేస్ కూడా బాగా ఇవ్వడం వల్ల, సీటుకు సీటుకు మధ్యలో గ్యాప్ ఎక్కువ ఉండడం వల్ల కంఫర్ట్గా కూర్చోవచ్చు ప్యాసింజర్స్. అలాగే సూపర్ లగ్జరీ బస్సుల్లో ప్రతి సీట్ దగ్గర కూడా సెల్ చార్జర్ కూడా పెట్టడం జరిగింది. అది 40 inches LED TV ఉంటుంది. కాబట్టి న్యూ టెక్నాలజీ వాడుకోవడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాం. అలాగే మనకు ఎవ్రీ మండే ప్రతి సోమవారం కూడా మల్లైకొండ కూడా మేము బస్సులు ఆపరేట్ చేస్తున్నాం. ఎర్లీ మార్నింగ్ 5 o'clock ఇక్కడ బస్సు బయలుదేరి తంబలపల్లి రాగిమాను సర్కిల్ నుంచి మల్లైకొండ వరకు మళ్ళీ బస్సులు ఆపరేట్ చేయడం జరుగుతుంది ఈవినింగ్ వరకు. అలాగే ప్రతి పౌర్ణమికి కూడా అరుణాచలంకు మేము బస్సులు పెట్టడం జరిగింది, అల్ట్రా డిలక్స్ బస్సులు. అవి కూడా మీకు ఆన్లైన్లో రిజర్వేషన్ ఫెసిలిటీ పెట్టాం. ఈ అవకాశాన్ని కూడా భక్తులందరూ సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాం. తొందరలోనే ఈ కొత్త సూపర్ లగ్జరీ బస్సులతో అయోధ్య ట్రిప్ కూడా మేము ప్లాన్ చేస్తున్నాం. నెక్స్ట్ మంత్ శ్రీహరికోటలో లాంచింగ్ ఉంటుంది, రాకెట్ లాంచింగ్. దానికి కూడా మేము బస్సులు పెడుతున్నాం. కాబట్టి ముఖ్యంగా స్టూడెంట్స్ ఈ అవకాశాన్ని పిల్లలందరూ కూడా ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాం. అలాగే మన డిపో madanapalle 1 డిపోకు మరి మన ఎమ్మెల్యే గారు, గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు షాజహాన్ బాషా గారు బాగా ప్రోత్సాహాన్ని అందజేస్తున్నారు. సార్ కూడా కొన్ని విలేజెస్ కూడా బస్సులు లేకపోతే మనకు ఆర్టీసీతో మాట్లాడి ఆ విలేజెస్ కూడా బస్సులు ఇప్పుడు పెట్టడం జరిగింది. ఈ రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే గారి సహకారం, అలాగే మనకు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు గౌరవనీయులైనటువంటి రాంప్రసాద్ రెడ్డి గారు కూడా మనకు బాగా సపోర్ట్ ఇచ్చి కొత్త బస్సులు, ఎక్కువ బస్సులు మన madanapalle 1కు madanapalle 2కు ఇప్పించడం జరుగుతుంది. ఆల్రెడీ మనకు 5 బస్సులు వచ్చాయి. ఇంకా రాబోయే రోజుల్లో చాలా కొత్త బస్సులు రాబోతున్నాయి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాం. మరి madanapalle 1 డిపో ప్రజలందరూ ఇచ్చినటువంటి ప్రోత్సాహం, ప్రజలందరూ ఎక్కువ మంది మన బస్సుల్లో తిరగడం, మా ఎంప్లాయీస్ అందరితో బాగా ఇష్టపడి పనిచేయడం, వెహికల్ కండిషన్ బాగా ఇంప్రూవ్ చేయడం, బస్సులు ఫెయిల్యూర్ లేకుండా చూడడం, ప్రతి స్టాప్లో రిక్వెస్ట్ స్టాప్లో బస్సులు ఆపడం, ఇవన్నీ చేయడం వల్ల madanapalle 1 డిపో గత 2.5 సంవత్సరం నుంచి రీజన్లోనే అన్నమయ్య రీజన్లో ఫస్ట్ ప్లేస్ వచ్చింది. దీనికి ప్రజలందరికీ కృతజ్ఞతలు. అలాగే మా ఎంప్లాయీస్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మాకు ఈ రీజన్లో madanapalle 1 డిపో బాగా డెవలప్ కావడానికి కారణము మాకు మా district public transport officer Shri Ramu sir, అలాగే మా deputy chief mechanical engineer Nageswararao sir, మరి మా ఈడీ గారు, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు, వాళ్ళు మాకు అన్ని వేళలా అన్ని రకాలుగా మా సహాయ సహకారాలు అందజేసిన చేయడం వల్లే ఈరోజు 1 డిపో ప్రథమ స్థానంలో ఉంది. మరి రాబోయే రోజుల్లో కూడా మేము ప్రజలందరికీ మరిన్ని సౌకర్యాలు కల్పిస్తామని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
నేటి నుంచి ఉజ్వల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ద్విచక్ర వాహనాలను నడిపే సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కాకినాడ జిల్లా పెద్దాపురం డీఎస్పీ కె లతాకుమారి తెలిపారు. పెద్దాపురం మండలం దివిలి కిడ్స్ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులకు హెల్మెట్ మరియు ట్రాఫిక్ నియమ నిబంధనలపై కూడా అవగాహన కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు. ఇక డీఎస్పీ మాట్లాడుతూ నేటి యువత ద్విచక్ర వాహనాలను నడిపేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కిడ్స్ ఇంజనీరింగ్ కళాశాల chairman Bethineni Srinivasarao, Peddapuram motor vehicle inspector Harinath Reddy, అదేవిధంగా సిఐవి రవికుమారు, ఎస్ఐ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ఈ కిడ్స్ ఇంజనీరింగ్ కాలేజీ వేదిక కావడం చాలా ఆనందదాయకం. యాక్చువల్గా మా ఆఫీసర్స్, అదేవిధంగా మా మోటార్ వెహికల్ ఆఫీసర్స్ అందరూ కూడాను ఇవ్వాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చేశారు. సో బోత్ అబ్బాయిలు అమ్మాయిలు ఉన్నారు కాబట్టి దీనికి రిలేటెడ్ గా కానీ ఒక్క చిన్న విషయం చెప్పేసి కార్యక్రమం క్లోజ్ చేసుకుందాం. నెక్స్ట్ గర్ల్స్ అందరికీ కలిపి ఇచ్చిన కార్యక్రమం ఉంది కాబట్టి ఒక 4-5 డేస్ నుంచి యూట్యూబ్ లో ఒక వీడియో సర్క్యులేట్ అవుతుంది డార్క్ కామెడీ కోసం. ఎవరైనా చూసారా? Dark comedy, DC dark comedy. Praneeth Hanumanthu, Praneeth Hanumanthu అని చెప్పి, హనుమంతు అనేది ఆయన ఇంటి పేరు. శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ లో ఒక ఫేమస్ ఇంటి పేరు అది. ఒక
కార్పొరేషన్ల స్థలాలకు ఆక్రమించే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని కాకినాడ నగరవాసుల సంస్థ కమిషనర్ జె వెంకట్రావు హెచ్చరించారు. కాకినాడ జయేంద్ర నగర్ ప్రాంతంలోని కార్పొరేషన్ల స్థలాన్ని ఆక్రమించి చేసిన వారి నిర్మాణాలను టౌన్ ప్లానింగ్ సిబ్బంది శుక్రవారం తొలగించారు. అక్రమ కట్టడాలు చట్టం ప్రకారం కార్పొరేషన్ల స్థలాలకు అతిక్రమించి ఆక్రమించి నిర్మాణాలను చేయడం నేరమని అన్నారు. అటువంటి వ్యక్తులు స్వచ్ఛందంగా నిర్మాణాలను తొలగించడానికి ఆదేశించారు. లేని పక్షంలో ఎటువంటి నోటీసులు ఇవ్వకుండానే అక్రమాలను తొలగించాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఇక ఖాళీ స్థల యాజమాన్యాలు కూడా నోటీసులు జారీ చేస్తామని తెలిపారు. ఖాళీ స్థలాల్లో పేరుకుపోయిన చెత్త చెదారం వల్లే దోమలు వృద్ధి చెంది ప్రజారోగ్యం హానికరంగా మారి అనేక సీజనల్ వ్యాధులు కూడా కారణమవుతున్నాయని అన్నారు. ఇక కార్యక్రమంలో కమిషనర్ వెంట MH doctor Prithvicharan, sanitary supervisor Rambabu, sanitary inspector Lazar, ఆయా సచివాలయ కార్యదర్శులు పాల్గొన్నారు.
జయేంద్ర నగర్ కాలువలు ఇవి. ఇక్కడ కూడా చాలా దగ్గరలో అన్హైజీనిక్ గా ఎన్క్రోచ్మెంట్స్ అన్ని ఉన్నాయి. ఈరోజు ప్లానింగ్ సెక్రటరీస్ని బట్టి ఎన్క్రోచ్మెంట్స్ అని కూడా తీయడం జరుగుతుంది. 160 ప్లేసెస్లో ఎక్కడైతే ఓనర్స్ని ఐడెంటిఫై చేశారో ఈ ఓనర్స్ని అందరికి కూడా ఇప్పుడు నోటీస్ ఇవ్వటం జరుగుతుంది. ఇవాళ నోటీస్ అందరికి ఇస్తాం. వాళ్ళందరూ కూడా ఆ ఖాళీ ప్రదేశాల్లో ఉన్నటువంటి మురుగు నీరు ఏదైతే ఉందో స్టాగ్నెంటెడ్ వాటర్ రిమూవ్ చేసుకోవాలి. అదేవిధంగా ఆ ఏరియాలో పిచ్చి మొక్కలను కూడా బాగా పెరిగిపోయాయి వాళ్ళ స్టాగ్నెంట్ ప్లేస్, అవన్నీ కూడా ఖాళీ ప్లేస్లోనే వాళ్ళు రిమూవ్ చేసుకోవాలి. లేనప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా పెనాల్టీ విధించడం జరుగుతుంది. పెనాల్టీ వాళ్ళ దగ్గర రికవర్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా వెజిటేషన్ పెరిగిపోవడం వల్ల, అదేవిధంగా వాటర్ స్టాగ్నేషన్ అయిపోవడం వల్ల దోమలు బాగా పెరిగిపోతున్నాయి. అవి వివిధ వ్యాధుల బారిన పడేటట్టు చేస్తున్నాయి. దయచేసి ఈ ఓనర్స్ అందరూ కూడా అర్జెన్సీని అర్థం చేసుకుని వెంటనే వాళ్ళ ఏరియాలో ఉన్నటువంటి ఏదైతే ఈ వెజిటేషన్ ఉందో, అదేవిధంగా స్టాగ్నేటెడ్ వాటర్స్ ఉన్నాయో అవన్నీ కూడా రిమూవ్ చేయడానికి వెంటనే చర్యలు తీసుకోవాలి. లేనప్పుడు ఖచ్చితంగా ఇవాళ సాయంత్రం కల్లా అందరికీ నోటీసులు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి పెనాల్టీస్ రికవర్ చేయడం అనేది జరుగుతుంది. దయచేసి ఇవన్నీ కూడా గుర్తించాలి. అదేవిధంగా కొన్ని దగ్గర ఆక్రమణలు జరుగుతున్నాయి. నెక్స్ట్ టైం నుంచి ఆక్రమణలు ఇదివరకే చెప్పడం జరిగింది. ఆక్రమణలు ఎక్కడ ఉన్నా ఇమ్మీడియట్గా వాళ్ళే తీసివేయాలని చెప్పాను. ఈరోజు ఇక్కడ కూడా ఒక ఆక్రమణ చేశారు. బాత్రూమ్ కూడా ఒకటి కట్టేయడం జరిగింది. మొత్తం ఆక్రమణలన్నీ కూడా ఎవిక్షన్ చేస్తున్నాం. ఈ విధంగా ఆక్రమణలు ఎక్కడున్నా కూడా డ్రైవ్ పెట్టి మరీ రిమూవ్ చేయడం జరుగుతుంది. ఆ టైంలో వాళ్ళు ముందే ఆక్రమణలు తొలగిస్తే మంచిది. లేనప్పుడు ఆక్రమణలు తొలగించేటప్పుడు జేసీబీలతో వాళ్ళ ఆస్తులకి ఎటువంటి నష్టం జరిగినా దానికి కార్పొరేషన్ బాధ్యత వహించదు. అసలు ఆక్రమణ చేయటం అనేది ఎంక్రోచ్మెంట్ యాక్ట్ ప్రకారం నేరం. నా నేరానికి మేము చర్యలు కూడా తీసుకోవచ్చు. కాబట్టి ఎవరెవరైతే ఆక్రమణలు చేశారో వాళ్ళు వెంటనే తొలగించుకోవాలి. లేనప్పుడు నోటీస్ కూడా ఇవ్వకుండా ఆక్రమణలన్నీ కూడా తొలగించేయడం జరుగుతుంది. ఇంపార్టెంట్ ప్లేసెస్లో ఆక్రమణ చేసేస్తున్నారు. అటువంటి ఆక్రమణల్ని నిర్మోహమాటంగా నిర్దాక్షిణ్యంగా తీసిపడేయడం జరుగుతుంది. దయచేసి ఆక్రమణదారులు ఎవరైతే ఉన్నారో అది గుర్తించాలని చెప్పి అందరికీ మనవి చేస్తున్నాం.
బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్ చూద్దాం. కరెంటు బిల్లులు విద్యుత్ శాఖ QR code ద్వారానే బిల్లులు చెల్లించాలి. విద్యుత్ శాఖ ఏఏఓ కిరణ్ కుమార్. రైతు సేవ కేంద్రంలో సిబ్బంది అందుబాటులో ఉండాలి. వ్యవసాయ శాఖ ఏడీఏ శివకుమార్. ఇవి ఇప్పుడు వరకున్న బులెటిన్ అప్డేట్. చూస్తూనే ఉండండి MCTV.